గోరే బాయ్ బాయ్నో సేతు రామ్ రామ్, జై సేవాలాల్. మిత్రులారా, ఇక్కడ ఉన్నోళ్ళు నందనవనంలో ఉండరా నాయన? ఇవాళ ఈ నందనవనంలో ఉన్నోళ్ళు 90% నల్గొండ బిడ్డలు, దేవరకొండ బిడ్డలు, చారగొండ బిడ్డలు, పాలమూరు బిడ్డలు, పాలమూరు బిడ్డలు, మా పాలమూరు అనుకోని ఉన్న కర్నూలు సోదరులు. ఇవాళ మీ అందరి కోసం నేను నందనవనం వస్తుంటే చూసిన పేరు విన్నప్పుడు ఎంత అందంగా ఉందో అని. ఇక దీని అందం చూడడం తర్వాత దుమ్ము మొత్తం పడి కళ్ళు మూసుకపోయిన ఆ నుంచి గీడికి వచ్చే లోపల. ఇక మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ అంతా బంగారు తెలంగాణ చేసిన, తెల్లగా చేసిన, సున్నం వేసిన, మొత్తం ఇళ్ళకి సాపి చల్లిన అని చెప్తున్నాం. ఒక్కసారికి నందనవనానికి వస్తే దీని అందం చూస్తే ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది మా పాలమూరు బిడ్డలు, మా దేవరకొండ బిడ్డలు ఎంత కష్టపడుతున్నారు. ఇవాళ మనమందరం కలిసి మీ అందరి దగ్గరికి నేను వచ్చి ఓటు వేయండి అని ఓటు వేపిస్తే గెలిచిన నాయకుడు అక్కడ పోయిండు. ఇవాళ మనదంతా ఒక్కటే, మనందరం కష్టపడేటోళ్ళు, తట్ట పని, పార పని, పలుగు పని, మట్టి పని. హైదరాబాద్ లో ఎవరు ఎక్కడికి పోవాలన్నా మా లంబాడి సోదరులు ఆటోలు నడుపుతానే. మా లంబాడి సోదరులు 2 దినాలు మేము ఆటోలు నడపాం, కిరాయి కార్లు నడపామని కార్లు ఆటోలు పక్కన పెడితే పట్నం అంతా ఆగిపోవాల్సిందే. పాలమూరు వాళ్ళు వండుడు మానేస్తే హోటళ్ళలో తిండి కూడా దొరకదు. మరి గింత పనోళ్ళం, గింత కష్టపడి బతికేటోళ్ళం, గింత కష్టపడి బతికేటోళ్ళం మనల్ని వాళ్ళు వీళ్ళు బెదిరిస్తే మనం భయపడతామా? ఒక్కసారి ఆలోచన చేయండి. నేనెక్కడోని అచ్చంపేట అడవులలో పుట్టి పెరిగిన బిడ్డను. అచ్చంపేట అడవుల పులులకే భయపడలే, అచ్చంపేట అడవుల్లో తిరిగే పులులకే భయపడలే, గీడ తిరిగే సన్నాసులకు భయపడతామా మనం?
ఎవరు భయపడాల్సిన పని లేదు. ఓట్లు వేయకపోతే మేము ఊరుకోము, మీ బాక్స్ లెక్క పెడతాం, లేకపోతే మీ సంగతి చూస్తామని అంటున్నారట. మొన్న టిఆర్ఎస్ ఓడగొడితే చూసిందేంది? మొన్న మొత్తం ఈ ప్రాంతం అంతా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటే చూసిందేంది? ఇప్పుడు పాలమల్ల నేను ఓడగొడితే చూసేదేంది? ఏం చేస్తారో రమ్మను, ఒకసారి లాగితే చూసుకోమను అందరు. ఇవాళ ఒకటే మాట, మనమందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. ఇవాళ నందనవనం రోడ్ల గురించో, ట్రైన్ల గురించో, మన కరెంటు గురించో, మన కష్టాల గురించో, మన ఇండ్ల గురించో, మన పిల్లల చదువుల గురించో, మన ఆటోలను పోలీసు వాళ్ళు పట్టుకొని ఫైన్లు రాస్తారు.
Subscribe us and press the bell icon for more interesting updates.